కుమ్మరిస్తాడు. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం. సామెతల గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనం. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకున్న వారికి ఆయన కేడముగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. చూసారా, యథార్థవంతులను వర్ధిల్ల చేస్తాడంట. యుక్త మార్గము, దేవుని మార్గం తప్పిపోకుండా ఎవరైతే యథార్థంగా నడుచుకుంటారో వారిని వర్ధిల్ల చేస్తాడంట. ఆమేన్. ఏం చేస్తాడండి? వర్ధిల్ల చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యథార్థవంతులు వర్ధిల్ల, యుక్త మార్గము, ప్రభు మార్గము నడవాలి, ప్రభు ఇచ్చిన ఆజ్ఞలను పాటించాలండి. ఏ పరిస్థితిలో ఉన్నా దేవుని మందిరాన్ని, దేవుని సన్నిధిని విడవకూడదు. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలను తప్పిపోకూడదు. దేవుని వాక్యాన్ని విడవకూడదు. నువ్వు యథార్థంగా నువ్వు జీవించినట్లయితే నిన్ను దేవుడు వర్ధిల్ల చేస్తాడు. నువ్వు ఆయన మార్గము నడిచినట్లయితే నిన్ను దేవుడు వర్ధిల్ల చేస్తాడంట. ఆమేన్, హల్లెలూయా. ఇంకా న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. ఆమేన్, హల్లెలూయా. యథార్థంగా జీవిస్తానంట. నీవు న్యాయం తప్పిపోకుండా ఉండే విధంగా దేవుడు నిన్ను కాపాడుతూ ఉంటాడంట. చూసారండి, కాపాడుతాడు. యథార్థంగా ఉండాలి. యోసేపుకి ఆ ఇల్లంతా, ఆ పోతీఫర్ ఇల్లంతా అప్పగించబడింది. ఎక్కడ కానీ యోసేపు అన్యాయంగా లేడండి, యథార్థతను విడిచిపెట్టలేదండి. పోతీఫరి భార్య వల్ల పాపము చేయకుండా దేవునికి భయపడి ఆమెను నెట్టేసి పారిపోయాడు. కానీ యజమానికి అన్యాయము చేయలా. దేవుని దృష్టిలో పాపం చేసిన వాడిగా లేడండి. తనను తాను పవిత్రపరుచుకున్నాడు, పవిత్రంగా ఉన్నాడు, పరిశుద్ధంగా ఉన్నాడు. దాన్ని బట్టి శిక్ష వచ్చింది, జైల్లో వేయబడ్డాడు. అయినా కానీ యథార్థతను విడవల. స్తోత్రం, హల్లెలూయా. అతని ద్వారా మేలు పొందిన వారు అతను మర్చిపోయారు. పానదాయకులు, అధిపతి అందరూ మర్చిపోయారండి. కానీ ఇతను మాత్రము మరవల, యథార్థ విడవల. వాళ్ళు మర్చిపోయినా దేవుని దగ్గర నమ్మకంగా ఉన్నాడు. ఒకానొక దినమందు దేవుడు నన్ను దీవిస్తాడని నమ్మాడు. నేను యథార్థంగా ఉండాలని నమ్మాడు. చివరికి ఆ రాజ్యంలో ప్రధానమంత్రి స్థానానికి ఎదిగాడు. ఆమేన్, హల్లెలూయా. యథార్థంగా ఉంటే తప్పకుండా దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు, గొప్ప స్థితిలో ఉంటాడు. నువ్వు యథార్థత విడవద్దండి, ఉన్నదున్నట్టుగా మాట్లాడు, యథార్థంగా ఉండు. నీవు ఎక్కడ కష్టపడిన దానికి తగిన జీతం తీసుకో. నువ్వు ఏడ లంచాలు మోసాలు ఏది మనకొద్దండి. యథార్థంగా ఉంటే తప్పకుండా నీకు నష్టం కలిగినా నిన్ను దేవుడు దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ సామెతల గ్రంథము 3వ అధ్యాయం 32వ వచనం.
కుటిల వర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. స్తోత్రం, హల్లెలూయా. ఏంటంట? యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండు. కుటిల వర్తనుడు అండి. అటు మాటలు ఇటు మాటలు, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ ఉన్నారు కదండి. ఆ ఇంట్లో మాటలు ఈ ఇంట్లో, ఈ సంఘంలో మాటలు ఆ సంఘంలో, ఆ సంఘంలో మాటలు ఈ సంఘంలో. నిజం అబద్ధం అండి? కుటిల వర్తనలు ఆయనకి ఏంటంటే అసహ్యులంట, ఇష్టం ఉండదంట. ప్రియ దేవుని బిడ్డలారా, నీవేం చేయాలి? నీ సంఘం కొరకు నువ్వు కష్టపడాలి. నీ సంఘంలో దేవుడు చేసే కార్యాలను ఇంకొక నలుగురికి చెప్పాలి. మా దేవుడు గొప్ప దేవుడు, మా సంఘంలో అద్భుతాలు చేస్తున్నాడని చెప్పి ఇంకా బాధల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, రోగాల్లో ఉన్నవారు, నెమ్మది లేనివారు, సమాధానం లేనివారు, అలాంటి వారికి దేవుని సువార్తను ప్రకటించి మందిరానికి తీసుకురావాలి. కానీ అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పకూడదు. సంఘాల్లో విషయాలు తీసుకెళ్ళి బయటకి చెప్పకూడదు. కుటుంబంలో విషయాలు తీసుకెళ్ళి బయటికి చెప్పకూడదు. ఇరుగు పొరుగు కుటుంబాల విషయాలు ప్రచారం చేసేవారుగా ఉంటారు. అది మనము చేయకూడదండి. అలాగ నువ్వు చేస్తే దేవునికి అసహ్యుడు అంట, ఇష్టములే. దేవుడు నీ మాటలన్నీ వింటాడు. నువ్వు మాట్లాడే ప్రతి మాటకి నీవు తీర్పు దినమందంట శిక్ష తప్పదంట, నీకు తీర్పు ఉంటుందంట. అర్థమవుతుందా? విమర్శ దినమందు తీర్పుకు నిలబడాలంట మనం మాట్లాడే ప్రతి మాట. ఇతరుల గురించి నువ్వు అబద్ధం ఆడొచ్చు, లేనిపోని చెప్పొచ్చు, ఎలాగైనా ఉండొచ్చండి. కుటిలమైన మాటలు నువ్వు చెప్పొచ్చు, లేనిపోని మాటలు వారి మీద చెప్పొచ్చు. కానీ నువ్వు మాట్లాడిన ప్రతి మాటకి విమర్శ దినమందంట తీర్పు ఉంటుందంట. జాగ్రత్త, జాగ్రత్త. కనుక ఒకరి మీద ఒకరు చెప్పుకోవడము, ఆ కుటుంబాలు ఈ కుటుంబాలని మనం ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడుకోకూడదండి. ఎందుకు ఉన్నది మాట్లాడుకోవాలి. ఒకవేళ ఒకరి గురించి తప్పుడు ప్రచారం తెలిసినా, ఆ తప్పుడు సమాచారం తెలిసినా ప్రచారం చేయకూడదండి. మనసులో దాచుకొని వారిని మార్చు ప్రభువా అని ప్రార్థన చేయాలి. కానీ అవంతా ప్రచారము చేయకూడదు. ఇవంతా దేవునికి ఇష్టం ఉండదండి. ఇక్కడ కుటిల వర్తనలు దేవుడు యెహోవాకు అసహ్యులంట, ఇష్టం లేదంట. ఎవరిష్టం అంట? యథార్థవంతులకి ఆయన, యథార్థవంతులంటే ఆయనకి ఇష్టం అంట. యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడంట. ఆమేన్, హల్లెలూయా. ఎలా ఉంటాడండి? యథార్థవంతులకు తోడుగా ఉంటాడండి.
మరి నువ్వు యథార్థంగా ఉంటే నీకు నీ బిడ్డలకి ఆయన తోడుగా ఉంటాడు. నువ్వు ఎక్కడున్నా కూడా, నీ బిడ్డలు ఎక్కడున్నా కూడా దేవుడు తోడుగా ఉంటాడు, విడిచిపెట్టడండి. యథార్థవంతుల పిల్లలు, నీతిమంతుల పిల్లలు భిక్షమెత్తుకొనుట నేను చూడలేదు అంటాడు యోబు. ఆమేన్, హల్లెలూయా. చూసారా? ఎత్తుకొని చూడలేదంట. దేవుడు నీతిమంతులు యథార్థవంతుల పిల్లల్ని విడవడండి. ఆ పిల్లల్ని తప్పకుండా దేవుడు పోషిస్తాడు, వారిని ఆదరిస్తాడు, వారిని గొప్ప స్థితిలో దేవుడు ఉంచుతాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక యోబు యథార్థవంతుడిగా ఉన్నాడు కనుక యోబు కుటుంబానికి దేవుడు కంచె వేశాడు. యోబు కుటుంబాన్ని ఆశీర్వ దేవుడు వర్ధిల్లింపజేశాడు, ఆశీర్వదించాడు. ఆమేన్, హల్లెలూయా. నీవు కూడా యథార్థంగా ఉండాలి. రెండో గుణం యోబులో ఏంటంటే, యోబు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో రాయబడింది, ఆయన న్యాయవంతుడుగా ఉన్నాడంట. ఎలా ఉన్నాడు? న్యాయవంతుడు, నీతిమంతుడుగా, న్యాయవంతుడుగా ఉన్నాడు, నీతిగా జీవిస్తున్నాడండి. మరి మనం న్యాయం ఉండాలి. నీతిమంతుడిగా నీ ఉంటే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడంట. యోబు కుటుంబాన్ని దేవుడు దీవించడానికి, యోబుకు కంచె వేయడానికి రెండో కారణం ఏంటంటే యోబు న్యాయవంతుడిగా నీతిమంతుడిగా ఉన్నాడంట. మరి నీవు ఉంటున్నావా? నీతిగా జీవిస్తున్నావా? న్యాయంగా నీవు ఉన్నా వస్తే నిన్ను బట్టి నీ పట్టణం సంతోషిస్తుందంట. ఇదిగో ఈమె ఎలా చాలా కష్టపడి సంపాదించుకుంది, చాలా కష్టపడి ఇల్లు కట్టుకుంది, చాలా కష్టపడి ఈమె అభివృద్ధి పొందింది, ఈమె చాలా కష్టపడి తన పిల్లలను చదివించుకుంది. ఈరోజు వారి పిల్లలు గొప్ప స్థితిలో ఉన్నారు. దానికి ఏమే కారణము? ఏమలాగా మనము ఉంటే మన బిడ్డలు కూడా దీవించబడతారని సాక్ష్యం చెప్తారండి. ఆమేన్, హల్లెలూయా.
అలా ఉండాలండి, న్యాయంగా ఉండాలి, నీతిగా ఉండాలి. ఇదిగో నీతిమంతులు వర్ధిల్లితే పట్టణానికే సంతోషం అంట. నువ్వు ఆ విధంగా నీతిగా ఉండి నువ్వు వర్ధిల్లి నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. ఆమేన్, హల్లెలూయా. న్యాయంగా ఉండేవాళ్ళు నీతిమంతులంట. ఏది ఆశపడితే అది దేవుడు ఇస్తాడంట. నన్ను వాడికి వాడే పారిపోతాడంట. నీతిమంతులు కష్టం వచ్చినా శ్రమ